ఓం శ్రీ మాత్రే నమః, గురుభ్యో నమః. ఈరోజు మనకి గుప్త నవరాత్రులని మనకి ఆషాఢ మాసంలో వచ్చింది. వారాహి మాత దేవి మాలలో చాలామంది ఈ రాష్ట్రంలో వేసి ఉంటారు. వారు చేసేది ఏంటంటే ఈరోజు అయ్యి గుప్త నవరాత్రులు అయ్యి మూడవ రోజు ఇది. ఈ మూడవ రోజున మనము వారాహి మాత అమ్మవారు మనకి తమలపాకు దీపం పెట్టాలి. ఈరోజు మూడో రోజు ఒక పళ్ళెం తీసుకొని తమలపాకుల చుట్టూ పెట్టేసి పైన పెట్టేసి దానిపైన బియ్యపు గింజలు వేసి దానిపైన మరొక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో నూనె పోసి మనము ఆ దీపారాధనని వెలిగిస్తే, ఆ జ్యోతిని వెలిగిస్తే ఆ మాతకి మన సంతృప్తికరంగా ఉంటుంది. మనకు కూడా ఆయుర ఆరోగ్యాలు, ఇతిబాధలు, ఆర్థిక ఇబ్బందులు మనకి ఉండవు. ఆ తల్లి ఆ కరుణా కటాక్షం మనకి ఆ శక్తి మనకి ఆ వారాహి మాత మనకి ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు చెయ్యండి, మూడో రోజు కాబట్టి. అలాగే మన సమస్యలన్నీ ఆ మాతాదేవికి విన్నవించుకుంటే తక్షణమే ఆవిడ ఇస్తుంది. మనం కూడా కరుణ కఠోరంగా మనం బాగా ఆవిడ్ని మనం ఆహ్వానించుకుంటే మనసులోకి తక్షణమే ఆవిడ మనకి ఆ మాతాదేవి వారాహి మాత ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా చెయ్యండి. ఈరోజు మూడో రోజు సాయంత్రం, ఈరోజు సాయంత్రం వేళలో మనము సక్రంగా
సూర్యాస్తమయం
శుభ్రం చేసుకొని చాలా నీట్గా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః, గురుభ్యో నమః.